ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నడబొడ్డున ఉన్నటువంటి మా యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం వద్ద మన బహుజనులకి మరి ముఖ్యంగా ఆధునిక యుగము ప్రారంభమైనటువంటి దశలో, ఆరో మనవాదం పేటల్లుతున్నటువంటి దశలో కాంతి రేఖను చీల్చుకుంటూ పుట్టినటువంటి జనించినటువంటి మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే మా దేశ మూల నివాసమైనటువంటి మా యొక్క మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుల్లో సమకారికురాలైనటువంటి మా తల్లి ఫాతిమా షేక్ గారి యొక్క జననించినటువంటి శుభదినం ఈరోజు. దీన్నంతా అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటే మబ్బుల్లో నుండి కాంతి రేఖలు కొన్ని మాత్రమే వెలుగునిస్తాయి. ఆ వెలుగు నుండి ఆ చీకటిని పారదొల్లి బహుజన రాజ్యాధికారం కోసం బీజాలేసినటువంటి మహాత్ముల్లో ఫాతిమా షేక్ గారు కూడా. విద్యా అభివృద్ధితోనే బహుజన వాదం, విద్యా అభివృద్ధితోనే జ్ఞానోదయం, విద్యా అభివృద్ధితోనే మన హక్కులు మనం తెలుసుకుంటామనేటువంటి ఆలోచన విధానంలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, మనువాదం పేటిల్లుతున్నటువంటి పరిస్థితుల్లో, సాంప్రదాయ పద్ధతుల్లో ఆడవారిని ఇంటికే కట్టడి చేసినటువంటి పరిస్థితుల్లో నుండి చీల్చుకొని వచ్చి ఈరోజు ఈ దేశ మొట్టమొదటి అధ్యక్షురాలు ఒక దళిత గిరిజన స్త్రీ అయిందంటే దానికి బీజము ఆ రోజే పడిందని మనమంతా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రపతిగా ఈరోజు మర్వత్ ముర్ము గారు ఉన్నారంటే అది ఈ బీజేపీ యొక్క ఇచ్చింది కాదండి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాదండి, ఈ దేశంలో మనువాద పార్టీలు ఇచ్చింది కాదు. మా దేవుడు, మా జాతి పిత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వీళ్ళ యొక్క అంశాన్ని పుణికిపుచ్చుకొని, వీళ్ళ యొక్క ఆలోచన విధాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు మాకు హక్కు కల్పించారు. ఆ హక్కులో భాగమే ఈరోజు రాష్ట్రపతిగా మనం ఉన్నాము. ఈరోజు మాజీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి తల్లి ఇందిరాగాంధీ గారు చెప్తారు, అయ్యా నేను ఈరోజు దేశ అధ్యక్షుడు, దేశ ప్రధాని అయినానంటే దానికి కారణం మన వాళ్ళు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం నాకు హక్కు కల్పించారు. కనుకనే ఈ దేశంలో ఒక విధవరాల్ని, ఒక స్త్రీని దేశ ప్రధానిగా చేశారంటే ఆ గొప్పతనము బాబాసాహెబ్ అంబేద్కర్కి, మహాత్మా పూలేకి, సావిత్రిబాయి పూలేకి, ఫాతిమా షేక్ గారికి దక్కుతానని చెప్పారు. ఇవన్నీ మర్చిపోతున్నాం. ఇకనైనా మేల్కుందా బహుజన సోదరులారా, బహుజన సోదరీమణులారా, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో మన హక్కు కోసం ఆనాడు బీజాలేసినటువంటి వ్యక్తుల్ని మర్చిపోతున్నాం. ఫాతిమా షేక్ గారు ఈ మధ్య కాలంలో ఆమె గురించి మనకు తెలుస్తున్నదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మన చరిత్రని వక్రీకరిస్తున్నారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నామో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి తల్లులు, ఇలాంటి తల్లులు, ఇలాంటి తండ్రులు, ఇలాంటి అన్నలు, ఇలాంటి సోదరులు ఈ దేశ స్వతంత్ర పోరాటంలో ఎంతమందో అమరులయ్యారు. ఈనాడు బహుజన రాజ్య స్థాపన కోసం అమరులవుతున్నారు. ఇది గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇకనైనా మన ఓటు హక్కు మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మాన్య కాన్షీరామ్ గారు ఈరోజు మన దేశంలో ప్రత్యామ్నాయ మూడో పార్టీ జాతీయ పార్టీగా బీఎస్పీ పార్టీ ఉందంటే దానికి వీళ్ళ యొక్క జీవిత చరిత్రలు చదివి వీళ్ళ యొక్క ఆలోచన విధానంతోనే బీఎస్పీ పార్టీని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఏర్పాటు చేశారు. దాని కొనసాగింపుగా మెహంజీ మాయావతి గారు భారతదేశంలో మరొకసారి బహుజన రాజ్యాధికార రుచి చూపించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనైనా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మన ఒక వ్యక్తులు, మన అన్నలు, మన అక్కలు, బహుజన వాదులు బీఎస్పీ తరపున అయితేనేమి, డిఎస్పీ తరపున అయితేనేమి, బహుజన వాదంతో తరపున అయితేనేమి ఎవరైతే నిలబడతారో వారికి మనమంతా సంపూర్ణ మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. పుట్టపర్తి నియోజకవర్గంలో కూడా ఇంటింటా గడప గడపకు బీఎస్పీ అని అంబావతి గోవింద్ గారు తీసుకువెళ్లారు. ఈరోజు ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎలాంటే బహుజన ఆత్మగౌరవం కోసం కొనసాగిస్తూ మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఆదర్శప్రాయుడుగా ఉన్నాడు కాబట్టి మరొక్కసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పుట్టపర్తి నియోజకవర్గంలో మన కదిరికి పుట్టపర్తి సత్సంబంధాలు ఉన్నాయి. అందరం కూడా మనం చెప్పి మన అంబావతి గోవింద్ గారిని ఏనుగు పార్టీని గెలిపించాలి. ఈ రోజు ఉంటే శంఖారావం ఊదిస్తున్నాం బీఎస్పీ పార్టీ తరఫున. కనుక ప్రతి ఒక్కరు గ్రహించి ఆయనకి రెండు వేల ఇరవై నాలుగు మన ఎమ్మెల్యే అభ్యర్థికి బలపరిచి ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా మరొక్కసారి తెలియజేసుకుంటూ, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మన వాదం బహుజన వాదం అని గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ సెలవు. జై భీమ్, జై బిఆర్ అంబేద్కర్.
సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి ఏడున్నర అడుగుల కాంస్య విగ్రహం ఎత్తున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం వద్ద ఆయన శిష్యురాలు అయినటువంటి ఆయన సహచరుగా సహచరుగా రాలుగా పనిచేసినటువంటి దేశంలోనే తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలుగా పనిచేసినటువంటి ఫాతిమా షేక్ గారి నూట తొంభై మూడవ జయంతిని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆమెకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఘనంగా జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం అనేది ఎంతో సంతోష సంతోషదాయకమైనటువంటి అంశం. ఈరోజు మనం గమనిస్తే ఈ మహిళా షేక్ ఫాతిమా గారి దినోత్సవం జరుపుకోవడానికి ప్రధాన కారణం ఆ రోజుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు ఈ సమాజము అభివృద్ధి చెందాలా, బాగుపడాలంటే చదువుతోనే సాధ్యమవుతుందని అనేక పాఠశాలలు తెరిచి చదువు చెప్తున్నటువంటి సందర్భంలో ఆనాటి బ్రాహ్మణ వర్గం చదువు చెప్పకూడదు, మహిళలకు సమాజం భ్రష్టు పట్టిపోతుంది, అన్యాయం అయిపోతుంది అని చెప్పిన ఒక దుర్మార్గమైన ఆలోచనతో పూలే సావిత్రి జ్యోతిరావు పూలే గారి తండ్రి గోవిందరావు పూలే గారి ఇంటి పోయి వారికి చెప్పి, మీరు మీరు మీ మాట వినడం లేదు అని చెప్పి మీరు అతన్ని చదువు మార్పించండి, చెప్పనీయకుండా అని చెప్పి నేను చెప్తే ఈయన వినుకోకుండా చదువు చెప్తూనే ఉండడం జరుగుతూ ఉంది మహాత్మా జ్యోతిరావు పూలే గారు దంపతులు. అయితే నా మాట వినలేదని అప్పుడు తండ్రి గో గోవిందరావు పూలే గారు తన ఇంటి నుంచి గెంటి వేయడం జరుగుతుంది. సరే, అప్పుడు ఇంటి నుంచి గెంటి వేస్తే పూలే దంపతులు ఇద్దరు వాళ్ళ బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి ఆశ్రమం భాషా పండితులుగా అంత మునుపు ఈ పూలే కూడా విద్య చెప్పనీయకుండా అడ్డుపడినటువంటి సందర్భంలో మంచి తెలివైన వాడు, మరి అతను చదువుకుంటే ముందుకు బాగుతాడని చెప్పిన ఆ నిలిపేసిన సందర్భంలో భాషా పండితులు మున్షి గఫార్ బేగ్ అనే పండితులు అప్పుడు ఆయనకు విద్యను వచ్చే విధంగా ఆ రోజు తోడ్పడినటువంటి వ్యక్తి మళ్ళీ ఇతను బయటికి నెక్కే ఈ కుటుంబాన్ని బయటికి తోసేసినప్పుడు కూడా ఆశ్రమం ఇవ్వడం అనేది జరిగింది. ఆ ఆశ్రమం ఇచ్చినప్పుడే అక్కడ ఉన్నటువంటి ఉస్మాన్ షేక్ అనే అతను, అంటే అతని కుమారుడు వాళ్ళంతా వీళ్ళకి చదువు చెప్పడానికి ఉండడానికి పూలే దంపతులకు ఉండడానికి అవకాశం ఇచ్చినప్పుడు అప్పుడు ఆయన ఉస్మాన్ షేక్ చెల్లెలుగా ఉన్నటువంటి ఫాతిమా షేక్ గారు పిల్లల్ని పిలుచుకొచ్చి విద్య చెప్పే ప్రయత్నంలో భాగంగా మళ్ళీ ఆమె కూడా చదువుకొని తొలి ఈ దేశంలోనే తొలి ముస్లిం విద్యార్థినిగా, తొలి ముస్లిం ఉపాధ్యాయులుగా పనిచేయడం అనేది ఆ రోజు జరగడం జరిగింది. మరి వారు చేసినటువంటి ఘనమైన ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ముని అవకాశంగా తీసుకొని సభ్య సమాజానికి తెలియజేసి ఈరోజు ఏం జరుగుతుందో అనే అంశాలను కూడా మన సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ యొక్క జన్మదినోత్సవం జరుపుకొని వారు ఆశించినటువంటి ఆశయాలను మన సమాజానికి అందించి మనం కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో మనం రాజ్యాధికారం తెచ్చుకుంటేనే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ గారు ఆశించినట్టుగా రాజ్యాధికారం తెచ్చుకుంటేనే నువ్వు బాగుపడతావు, లేకపోతే నువ్వు బాగుపడవు అని చెప్పి ఓటు హక్కు కల్పించినటువంటి దాన్ని మనం ఎంతో విధంగా మలుచుకొని ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ తరఫున మనం కూడా రాజ్యాధికార దిశగా పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి కుల మత దోపిడీ కబ్జా దౌర్జన్యదారుల పార్టీలు మనల్ని నయవంచన చేసి అనేక విధాలుగా అణచివేసే పరిస్థితి ఈ రోజు డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికి కూడా ఇప్పుడు కూడా బహుజనులు ఉన్నత కులస్తుల పక్కన కూర్చోలేని పరిస్థితి ఈ రోజు కూడా ఉందంటే ఈ సమాజంలో ఎంత ఎన్నికి నెట్టబడిపోయిందో. ఇప్పటికైనా ఆయా పార్టీలో ఉన్నటువంటి మన బహుజనులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అగ్రకుల పార్టీలో వాళ్ళందరూ బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు నిజంగా ఆత్మవంచన చేసుకుని ఆ ఆ పార్టీలో తలదించుకొని పనిచేస్తున్నారు ఏదో పదవులనే, ఆ పదవుల వల్ల మీకు వచ్చినటువంటి ఎలాంటి లాభం లేదు, కేవలం మన వర్గాన్ని ఇంకా అవమానకరంగా చేసే పరిస్థితి ఉంటుంది. కనుక నిజమైన రాజ్యాధికారం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రావాలంటే అది ఒక బహుజన సమాజ్ పార్టీతో సాధ్యమవుతుంది. అందుకని అందరూ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ సహకరించి ఈ పార్టీ అధికారంలో వచ్చే విధంగా రావాలని చెప్పి తెలియజేస్తూ బహుజన సమాజ్ పార్టీ అందరికీ
సంయుక్తంగా జరుపుకున్నటువంటి షేక్ ఫాతిమా గారి నూట తొంభై మూడవ జయంతిని జరుపుకోవడం ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అయితే ప్రాచీన కాలంలో పురుషాధిక్యంతో నిత్యము స్త్రీని తక్కువ చేస్తూ స్త్రీ కేవలం గృహిణిగానే పనికి వస్తుంది తప్ప జ్ఞానానికి కానీ సమానమైనటువంటి హక్కులను పొందడానికి పనికిరాదనే ఒక ఆలోచన ధోరణి ఉన్నటువంటి ఆ కాలంలో మహాత్మా జ్యోతిబా పూలే గారు ఒక మహోన్నతమైన ఉద్యమాన్ని చేపట్టడంతో ఆ ఉద్యమాన్ని జీర్ణించుకోలేక తన కుటుంబం పైన అనేకమైన అగ్రవర్ణ వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తే ఆ మహాత్మా జ్యోతిబా పూలే గారిని ఆయన సతీమణి గారిని ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి బయట పంపించినప్పుడు ఆ క్రమంలో ఎవరైతే షేక్ ఫాతిమా మేడం గారు ఉన్నారో వారి యొక్క కుటుంబ సభ్యులు ఆ దంపతులకు ఆశ్రయం కల్పించి పాఠశాల నిర్వహించుకోవడానికి స్థలాన్ని కేటాయించి అందులో అంతేకాకుండా చివరికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే బహుజనులు ఉన్నారో జ్ఞానం సంపాదన చేసుకుంటే జ్ఞానం ద్వారా జ్ఞానం వస్తే చివరికి ఈ సమాజంలో ఏం జరుగుతుందో ఏ విధమైనటువంటి ఆలోచన ధోరణితో సమాజం నడుస్తుందో అనే ఆలోచన పొందుతారు. కాబట్టి ఆ క్రమంలో అనేకమైనటువంటి మందికి ఆ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల యొక్క ప్రజలకు ప్రజలని బిడ్డలని ఉపాధ్యాయ విద్యార్థులుగా సేకరించి ఆ వాళ్ళకి విద్యను అందించి ఖచ్చితమైనటువంటి గొప్ప జ్ఞానవంతులు తయారు చేసి ఆ క్రమంలోనే ఈనాడు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు గాను అలాగే మొట్టమొదటి మహిళా విద్యార్థి ముస్లిం మహిళా విద్యార్థినిగాను పేరుగన్న షేక్ ఫాతిమా మేడం గారు జయంతి జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా జై భీమ్, జై భారత్.
కదిరి నడిబొడ్డున మరి జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఆధునిక భారతదేశంలో తొలి మహిళ మహిళా ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి ఫాతిమా షేక్ గారి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ రోజు పురుష అహంకారానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వాళ్ళ అనసన వాళ్లకు అనుకూలంగా వ్యవహరించినటువంటి ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి షేక్ ఫాతిమా గారు అని చెప్పేసి ఒకసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోవాల. ఆ రోజు విద్యతోనే సమాజం మారుతుందని చెప్పేసి మరి పూలే గారు ఆలోచిస్తే ఆనాటి బ్రాహ్మణులు మీరు చదవకూడదు అట్టడుగు వర్గాలు అని చెప్పేసి అంటే వారిని వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ తండ్రి గారు గెంటి వేస్తే మరి ఫాతిమా షేక్ గారి వాళ్ళ అన్న వాళ్ళందరూ సహకరించి మా ఇంట్లో మీరు మరి విద్యాలయం పెట్టుకోండి, పాఠశాల పెట్టుకోండి, ఈ దేశాన్ని పురోగతంలోకి తీసుకోండి అని చెప్పేసి సహకరించినటువంటి కుటుంబము మరి ముస్లిం సామాజిక వర్గం అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై రెండులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి ఈ భారత పాలకులకు మరి అర్ధ గంటకే నేను ఈ అంబేద్కర్ లేని ఈ పార్లమెంట్లో ఉండనని చెప్పినటువంటి పశ్చిమ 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 బెంగాల్ లీగ్ పార్టీ సైఫుద్దీన్ బర్మార్ ఒక ముస్లిం సామాజిక వర్గము మరి ఆ రోజే మరి ఆయన స్థానాన్ని నుంచి బెంగాల్ నుంచి పోటీ చేపించి గెలిపించి ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిగా పంపించినటువంటి ఘనత మరి ముస్లిం సామాజిక వర్గానికే ఉంటుంది. మరి ఈ రోజుల్లో కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు వచ్చి ముస్లింస్ వేరు హిందువులు వేరు అని చెప్పేసి నయవంచన చేస్తున్నటువంటి తరుణం ఏర్పడింది. కాదు కాదు, హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ మనమంతా ద్రవిడులము. ఈ ద్రవిడ సంస్కృతిలో ఉన్నటువంటి వాళ్ళము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా మనమంతా ఒకటే అని చెప్పేసి ఈ ఫాతిమా షేక్ గారి యొక్క ఆలోచన విధానాన్ని చూడండి, మరి ముస్లిమ్స్ యొక్క ఆలోచన విధానాన్ని చూడండి. మరి అనేక మంది ఈ దేశంలో ముస్లిమ్స్ వలస వచ్చినారని చెప్తున్నారు. మరి స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం కోసం పోరాటం చేసి అమరులైన వాళ్ళల్లో ఈరోజు తొంభై ఐదు వేల మంది ఈ దేశానికి అమరులైతే అరవై మూడు వేల మంది పైగా ముస్లిం సామాజిక వర్గమే ఈ దేశం కోసము ప్రాణాలు అర్పించిందని చెప్పేసి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోండి. దీనినంతా పురుడు పోసుకొని మన్యశ్రీ కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తును మనకు ఆ రోజే తెచ్చిపెట్టాడు. ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు డెబ్బై ఆరు సంవత్సరాలుగా మనకు నయవంచన చేస్తూ ఉంటారు. మరి మనం ఎప్పుడు మరి ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం మాదే. ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా అర్థం చేసుకోండి, మనమంతా ఒకటే అనే దానికి మరి ఫాతిమా షేక్ గారి యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని మనమంతా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పూలే అంబేద్కర్ ఆలోచన విధానంలో మన్యశ్రీ కాన్షీరామ్ గారు స్థాపించినటువంటి బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేసి మనమంతా బలపరచాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ
బహుజన్ సమాజ్ పార్టీ కదిరి నియోజకవర్గం తరఫున భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త శ్రీమతి ఫాతిమా షేక్ గారి జయంతి సందర్భంగా ఆమెకు ఘనంగా నివాళులు అర్పిస్తూ, పోతే భారతదేశంలో ఒకప్పుడు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో హిందూ మతం, ముస్లిం మతం అంటే రెండు మతాల మధ్యన మహిళలను ఆర్థికంగా, విద్యాపరంగా అణచివేస్తూ మహిళలకు విద్యా హక్కు నిషేధించినటువంటి సందర్భంలో ఈ దేశంలో మహిళలకు విద్య అవసరం లేదని చెప్పేసి చెప్పినటువంటి ఈ సమాజాన్ని చీలుస్తూ జ్యోతిరావు పూలే గారు, ఆమె సమకాలికురాలైనటువంటి షేక్ ఫాతిమా గారు ఆ రోజుల్లో జ్యోతిరావు పూలే గారి తల్లిదండ్రులు జ్యోతిరావు పూలే గారిని, సావిత్రిబాయి పూలే గారిని ఇంటి నుండి వెళ్ళగొడితే ఒక ముస్లిం మహిళ ఉండి ధైర్యంగా మీరు అట్టడుగు వర్గాలకు మరియు మహిళలకు విద్యను అందిస్తున్నటువంటి మీ యొక్క విధానాలు మాకు నచ్చినాయి, కాబట్టి మీతో పాటు మేము వస్తామని చెప్పేసి ఆ తల్లి షేక్ ఫాతిమా గారు జ్యోతిరావు పూలే గారికి మరియు సావిత్రిబాయి పూలే గారికి ఇల్లు ఇచ్చి ఆశ్రయం కల్పించినటువంటి మొట్టమొదటి మహిళ ముస్లిం ఉపాధ్యాయురాలు. ఆ రోజు నుండి అక్కడ ఆశ్రయం పొందినటువంటి జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే గారు షేక్ ఫాతిమా గారిని కలుపుకొని కొన్ని నెలల్లోనే దాదాపుగా పదహైదు ఇరవై పాఠశాలలు స్థాపించి ఆ పాఠశాలల్లో జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు మరియు షేక్ ఫాతిమా గారు బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు అనేక మందికి విద్య నేర్పించినటువంటి చదువుల తల్లి షేక్ ఫాతిమా గారు మరియు సావిత్రిబాయి పూలే గారు. అలాంటి తల్లి షేక్ ఫాతిమా గారి జయంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ కదిరి నియోజకవర్గం తరఫున మేము ఆమెకు ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
का दिन बड़ी खुशियों का और बहुत खुशी और खुर्रत का दिन है आज। क्यों बोले तो इसके जानिब आज आंध्र प्रदेश के अंदर सत्य साई जिला कदिरी तालुके में सेंट्रल टाउन में अंपापति गोविंद साहब के निगरानी में सत्य साई जिला अध्यक्ष सुब्बरायु के निगरानी में याटगिरी प्रसाद की निगरानी में ये प्रोग्राम का मुंतखब किया जाता है। आज आधुनिक यानी टेक्नोलॉजी के दौर में आगे बढ़ने वालों को ये बेहतरीन किताब है, बेहतरीन सबक है। फातिमा शेख जिनका नाम हिस्टरियों में है, तारीखों में है, पब्लिक के हवा में नहीं है। आज बहुजन समाज पार्टी ये मुद्दे को लेकर फातिमा शेख की जिंदगी को लोगों में पहचान कराने के लिए एक सौ साल से भी ज्यादा कोशिश करती आई हुई है, जब तक कि हमारे सामने आज का ये माहौल चल रहा है। ये फातिमा शेख वो शख्स हैं जिन्होंने अपने प्रॉपर्टियों को गनीमत समझा था, अपने होदों को गनीमत समझा था, अपने किरदारों को गनीमत समझा था। तो इन गरीब लोगों ने पढ़ने को यानी इल्म को गनीमत समझा, लोगों में तकसीम करने के लिए फातिमा शेख बाहर निकलाए तो लोगों ने मना किया, फिर हमारी गुलामी कौन करेंगे, आपको पढ़ने लगे तो उनके मुखालिफत करते हुए फातिमा शेख इनकिलाब जिंदाबाद का नारा लेते हुए आज़ादी के बाद, आज़ादी से पहले इनका नारा वही था, ये प्रॉपर्टी पढ़ना सिखाना ऐसी है, ये किसी को तकसीम नहीं हो जाती, जिसके सीने में इल्म है वो कामयाब होगा, वो एम एल ए बनेगा, वो एम पी बनेगा, वो सी एम बनेगा, पी एम बनेगा। ये सोच आने के बाद फातिमा शेख ने इल्म को बांटना शुरू किया लोगों में, जब जाकर इनकिलाब पैदा हुआ। अजीज़ाने दोस्तों, बुजुर्गों, मैं कहता हूँ आज हमें ये जो जाति पार्टियां हमारे सामने जो मौजूद हैं, इनके चक्कर में हमें हिस्टरियों को, हमारे दास्तानों को भूल गए। ये वर्धंती एक माइनॉरिटीज की है जो भारत देश के अंदर जो पहली टीचर है। ये कौन करना था दोस्तों? बहुजन समाज पार्टी की तरफ से बहुजन साथियों करते हैं, आज कोई पार्टी नहीं करती। ये एक पार्टी है हिंदुस्तान के अंदर बहुजन समाज पार्टी बी एस पी के नाम पर, ये बड़े कुर्बानियों से आई हुई है। ये पार्टी के अंदर जिन्होंने हिस्सा लिया उन्होंने शादियों को, अपनी जिंदगियों को इस रास्ते में लगा दिया। कांशी राम साहब पच्चीस साल की उम्र में शादी के बगैर, अपने परिवार के बगैर भूखे सुखे होकर ये पार्टी को चलाया, जिसका नाम बहुजन समाज पार्टी बी एस पी से जाना जाता है।
इनकी जिंदगियां कुर्बानी होने के बाद मैडम मायावती साहब ने इसको अपनाया। उन्होंने भी अपनी जिंदगियां कुर्बानी दी, शादी ब्याह को छोड़ दिया, अपनी जिंदगी को लगा दिया बहुजन समाज के वास्ते। लोगों ने उसे पहचान कर चार मरतबा उनको सीएम बनाया उत्तर प्रदेश के अंदर। नतीजा ये हुआ, सत्तर लाख एकड़ जमीन बहुजनों के अंदर बांटा गया। हिस्ट्री उठाकर देख लीजिए आप। अपोजिशन पार्टी वालों ने इल्जाम लगाया, अगर ऐसा होंगे बहुजन समाज को लोग S T, S C, B C, minorities, आइंदा लोग हमारे बात नहीं सुनेंगे, उनको गिरा दिया। बात वही नारे को लेकर आकाश आनंद जी आज हिंदुस्तान के अंदर बीएसपी का झंडा लहरा रहे हैं। मैं उनका कार्यकर्ता होने के साथ गर्व महसूस करता हूं। हम तमाम बीएस पार्टी के, बहुजन समाज पार्टी के
ఓ కొంచెమన్నా సెన్స్ ఉందా? మాట్లాడతారు ఎవరన్నా? మాట్లాడు.
कार्यकर्ता भी हैं और लीडर भी हैं। वोट हमारे, सीट हमारे। हिंदुस्तान के अंदर अस्सी पांच परसेंट रहने वाले बहुजन समाज के मित्रों से मेरी गुजारिश है, वोट हमारे, सीट हमारे, नहीं चलेगा, नहीं चलेगा, इसी को
हमारा सीट तुम्हारा नहीं चलेगा।
नहीं चलेगा। इस मुद्दे को लेकर आज हमें सामने आए हुए हैं। मैं बार बार यही दरख्वास्त करता हूँ, छोड़िए ये मजहब के पार्टियों को। भारत देश में रहने वाले डेढ़ सौ करोड़ के लोगों की पार्टी है ये बीएसपी पार्टी, किसी कौम की, किसी मजहब की नहीं है। इसको फिर कीचड़ उछाला गया, ये दलितों की है, ये गलत है, ये गलत है, सरासर गलत है। ये पार्टी को कमजोर करने के लिए कीचड़ उछाला गया हुआ साजिशों में से एक साजिश है। ये पूरी हिंदुस्तानियों की, पूरी भारत देश के वासियों की ये पार्टी है। मैं अपील करता हूँ, वो जाने और समझे, हमें साथ दे। आने वाले इलेक्शन में सीट हमारे, वोट हमारे की तरफ के नारे में हमारा हाथ बढ़ाए और आगे बढ़ाए। जय भारत, जय हिंद।